హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాత్రిపూట భూమి బ్యాగ్ తీసుకొని అలా ఇంట్లో నుండి బయటికి వచ్చి అక్కడున్న ఉయ్యాల్లో కూర్చొని గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే కిటికీలో నుండి అదంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక కొంచెం సేపటికి అపూర్వ కూడా అక్కడికి వస్తుంది. ఇక గగన్ అయితే గేటు దాటి అలా లోపలికి వచ్చి రా భూమి అని చెప్పేసి భూమి చెయ్యి పట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే గన్ను తీసుకొచ్చి శరత్చంద్ర చేతిలో పెట్టి, ఏంటి బావా ఆలోచిస్తున్నావు, వాడు గేటు దాటక ముందే షూట్ చేసి పడే బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర కోపంగా ఇక గగన్ని షూట్ చేయడం కోసం అని చెప్పేసి గన్నుని గురిపెట్టి ఉంటాడు. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా కారు దగ్గరికి వెళ్తారు. ఇక భూమి అయితే కారు ఎక్కకుండా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే కారులో కూర్చొని ఏంటి భూమి కారు ఎక్కలేదు అని చెప్పేసి మళ్ళీ భూమి దగ్గరకు వచ్చి ఏంటి భూమి ఏం ఆలోచిస్తున్నావు, త్వరగా కారెక్కు అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే ఏడుస్తూ గగన్కి దండం పెడుతూ నన్ను క్షమించండి, నేను రాలేనండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి మాటలు విన్న శరత్చంద్ర అయితే ఎంతగానో సంతోషపడిపోతూ గన్ను తీసి పక్కన పెడతాడు. ఇక శరత్చంద్ర చేసిన పనికి అపూర్వ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక భూమి అన్న మాటలకి గగను కోపంగా భూమితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మరి గగను భూమితో మునపట్లాగా ప్రేమగా ఉంటాడా లేదా భూమిపైన ద్వేషాన్ని పెంచుకుని దూరం పెట్టేస్తాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.